మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లాకు చెందిన ఓ యువకుడు ఎముక మజ్జ వ్యాధితో బాధపడుతూ yashoda ఆసుపత్రికి వచ్చారని, వ్యాధిగ్రస్తుడు తండ్రి నుంచి సేకరించిన ఎముక మజ్జను ఉపయోగించి యువకుడి వ్యాధిని పూర్తిగా నయం చేశామని ఆసుపత్రి వైద్యుడు గణేష్ జైషేత్వార్ తెలిపారు. రక్త క్యాన్సర్పై ప్రజల్లో పెరుగుతున్న అపోహలను వీడాలని, విదేశాల్లో అందించలేని ఖరీదైన వైద్యం yashoda ఆసుపత్రిలో అందిస్తున్నామని ఆయన తెలిపారు. రక్త క్యాన్సర్తో బాధపడుతున్న వ్యాధిగ్రస్తులు గతంలో అమెరికా, చైనా లాంటి దేశాలకు పంపిస్తే నాలుగు నుంచి ఎనిమిది కోట్ల రూపాయల వరకు ఖర్చు అయ్యేదని, yashoda ఆసుపత్రిలో పద్నాలుగు లక్షల రూపాయలకే మెరుగైన వైద్యం అందించి విజయం సాధిస్తున్నామని సీనియర్ హిమటాలజిస్ట్ గణేష్ తెలిపారు. ఎముక మజ్జ మార్పిడిలో దాతలు ఎలాంటి అపోహలకు గురికావద్దని, మరింత ఆరోగ్యం మెరుగవుతుందని తెలిపారు.
మన తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరం నుంచి సైన్స్ ఎంత డెవలప్ అయింది అంటే మెడికల్ సైన్సెస్, ముఖ్యంగా నేను blood specialist, blood cancer, bone marrow transplant specialist. మన మంచిర్యాల జిల్లా నుంచి అభినవ్ ఈరోజు ఒక గ్రాడ్యుయేట్గా మన ముందు కూర్చున్నాడు. ఆరు సంవత్సరం ఏడు ఏడు సంవత్సరం కదా ఏడు సంవత్సరం క్రితం అప్లాస్టిక్ అనీమియా అనే ఒక బోన్ మ్యారో ఫెయిల్యూర్, అది బ్లడ్ క్యాన్సర్ కాదు కానీ కానీ బ్లడ్ క్యాన్సర్ కింద ప్రమాదకారకమైన జబ్బు. దానికి బోన్ మ్యారో మార్పిడి ఒకటే మార్గం పూర్తి పరిష్కారం చేయడానికి. సో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్లో కూడా అభినవ్కి ఫుల్ మ్యాచ్ డోనర్ ఫ్యామిలీలో లేరు. ఆ పరిస్థితిలో వాళ్ళ నాన్న నుంచి హాఫ్ మ్యాచ్, సగం మ్యాచ్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ఆరు సంవత్సరం క్రితం చేశాం. ఈరోజు మీరు చూస్తున్నారు అభినవ్ ఈజ్ చాలా ఆరోగ్యవంతంగా, హెల్దీ, నార్మల్, మనలాగానే కంప్లీట్లీ క్యూర్ అయ్యి నార్మల్ బాబులాగా కూర్చున్నాడు. రైట్? మన తెలుగు తెలంగాణ రాష్ట్రంలో చాలా అపోహలు ఉన్నాయి. ఏ రకమైన బ్లడ్ జబ్బు ఉన్నా కూడా, బ్లడ్ క్యాన్సర్స్ కానీ బ్లడ్ క్యాన్సర్ లేని ప్రాణాంతకమైన బ్లడ్ జబ్బులు అంటే bone marrow failure, genetic disorders, thalassemia, sickle cell anaemia. మన మంచిర్యాల జిల్లాలో సీకల్ సెల్ వ్యాధులు చాలా ఎక్కువగా ఉన్నారు. మేము సీకల్ సెల్కి కూడా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేశాము. సో ఈ అన్ని జబ్బులకి అత్యాధునికమైన చికిత్స ద్వారా పూర్తి పరిష్కారం మన yashoda hospital hitech సిటీలో అవైలబుల్ ఉంది. రైట్? సో ఈ అన్ని జబ్బులు ట్రీట్మెంట్ అయ్యాక, బ్లడ్ క్యాన్సర్ కానీ ఇలాంటి రకరకాల బ్లడ్ జబ్బులు కానీ ట్రీట్మెంట్ అయ్యాక ఈ పేషెంట్స్ మనలాగా పూర్తిగా నార్మల్ అయిపోతారు, ఆరోగ్యవంతంగా ఉంటారు. మేము yashoda హాస్పిటల్స్లో ఐదు వందల కింద ఎక్కువగా బోన్ మ్యారో మార్ ట్రాన్స్ప్లాంట్స్ గత పది సంవత్సరంలో చేశాము.
ఈ ట్రీట్మెంట్స్ వెళ్ళి ఓన్లీ క్యాన్సర్ సెల్స్ని నష్టం చేసి చుట్టుపక్కన ఉన్న నార్మల్ కణానికి ఎటువంటి హాని కానీ నష్టం కానీ జరగదు. That is called as targeted therapy or immunotherapy. ఇలాంటి అత్యాధునికమైన చికిత్స మన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో ప్రస్తుతానికి అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ ఎలా ఉంది అంటే, కార్టీ సెల్ థెరపీ మనకు చూడ్డానికి కాస్ట్ ఇక్కడ ఇండియాలో ఎక్కువగా కనపడచ్చు. CAR T cell therapy cost forty lakhs, కానీ దాంతో క్యూర్ అయ్యే అవకాశం సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్. అది ఎవరికి వాడతాము? అన్ని ట్రీట్మెంట్ ఫెయిల్ అయిన వాళ్ళకి వాడతాం.
ట్వంటీ ట్వంటీ ఫోర్ మనం ఉండే సంవత్సరం, రైట్? సో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో బ్లడ్ క్యాన్సర్ శాస్త్రంలో, క్యాన్సర్ శాస్త్రంలో ఎలాంటి అత్యాధునిక చికిత్స వచ్చాయంటే కార్టీ సెల్ థెరపీ, ఇమ్యూనోథెరపీ. అంటే మన బాడీకి క్యాన్సర్ని ఎలా నష్టం చేయాలి అది నేర్పించటం, దానికి ఇమ్యూనోథెరపీ అంటారు, రైట్? సో ఇమ్యూ ఇమ్యూనోథెరపీ అడ్వాంటేజ్ ఏమిటి? మనం సర్జికల్ స్ట్రైక్ గురించి తెలుసుకున్నాం, రైట్? సో పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ క్యాంప్కి మన ఫైటర్ ప్లేన్స్ వెళ్ళి మిసైల్స్ ఓన్లీ టెర్రరిస్ట్ క్యాంప్కే నష్టం చేశాయి. చుట్టుపక్కన ఉన్న నార్మల్ సివిలియన్స్కి ఎటువంటి ప్రమాదం, ఎటువంటి నష్టం జరగలేదు. That is called as targeted or missile therapy. అలాంటి మిసైల్ థెరపీ చాలా రకమైన బ్లడ్ క్యాన్సర్ జబ్బులో ప్రస్తుతానికి అవైలబుల్ ఉన్నాయి. కీమోథెరపీ ఇస్తే కీమోథెరపీ ద్వారా బ్లడ్ క్యాన్సర్ కణాలతో సహా మామూలు రక్త కణాలు నష్టమైన వల్ల నానా రకాల సైడ్ ఎఫెక్ట్స్ పేషెంట్స్కి కనపడతాయి. ఇమ్యూనోథెరపీ కానీ అత్యాధునికమైన టార్గెటెడ్ థెరపీ, ఈ ట్రీట్మెంట్స్ వెళ్ళి ఓన్లీ క్యాన్సర్ సెల్స్ని నష్టం చేసి చుట్టుపక్కన ఉన్న normal called as targeted therapy or immunotherapy. ఇలాంటి అత్యాధునికమైన చికిత్స మన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో ప్రస్తుతానికి అవైలబుల్ ఉన్నాయి. ఆల్ ఓవర్ the world ఎటువంటి క్యాన్సర్కి చికిత్స పద్ధతి ఎక్కడెక్కడ అవైలబుల్ ఉన్నాయి, అన్ని చికిత్స పద్ధతి, అన్ని ట్రీట్మెంట్స్ ఫెసిలిటీస్ మన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో అవైలబుల్ ఉన్నాయి. తో పూర్తిగా పరిష్కారం కాలేని ఆటోఇమ్యూన్ డిసార్డర్స్కి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ద్వారా ninety five percent complete permanent cure ఉంది. సో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అది ఉపయోగపడే జబ్బులు చాలా ఉన్నాయి. బ్లడ్ క్యాన్సర్స్, అన్ని రకాల బ్లడ్ జబ్బులు, అదేవిధంగా చిన్నపిల్లలు వేరే క్యాన్సర్స్ కానీ, ఆటోఇమ్యూన్ డిసార్డర్స్ కానీ, ఇలాంటి అన్ని నానా రకాల జబ్బులు.